చిన్నప్పటి నుంచి పరిచయం కదా అని నమ్మితే నట్టేట ముంచిందామె. బ్యాంకులో బంగారం పెడితే కస్టమర్కే తెలియకుండా కాజేసింది. బంగారం తిరిగి అడిగితే పెళ్లి చేసుకోమని ప్రపోజల్ పెట్టింది. ఆపై బెదిరింపులకు పాల్పడుతోంది. కృష్ణా జిల్లాలో ఒక బ్యాంక్ మేనేజర్ చేసిన మోసం ఇది. పెనమలూరు నియోజకవర్గం గంగూరు యూనియన్ బ్యాంక్ మేనేజర్ దావులూరి ప్రభావతి ఈ విధంగా చేసింది అంటూ బాధితుడు లబోదిబోం అంటున్నాడు. మర్రిబంధం గ్రామానికి చెందిన కవులూరి యోగేశ్వరరావు తనకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న ప్రభావతిని నమ్మి బ్యాంకులో బంగారం పెట్టాడు. లాకర్ అడిగితే గోల్డ్ లోన్ తీసుకోమని ప్రభావతి చెప్పడంతో లోన్ తీసుకుని 2 నెలల్లోనే తిరిగి చెల్లించాడు. తన బంగారం తనకి తిరిగి ఇవ్వమని అడిగితే ఇంట్లో ఉందని చెప్పి తీసుకెళ్లి అక్కడ పెళ్లి ప్రపోజల్ పెట్టింది అంటున్నాడు బాధితుడు. అంతేకాదు, తన బంగారంతో వడ్డాణం చేయించుకుంటున్నానని చెప్పిందన్నాడు. తన బంగారం కావాలి అని అడిగితే బెదిరిస్తోందని పెనమలూరు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు. దీంతో మేనేజర్ ప్రభావతిపై చీటింగ్ కేసు నమోదు చేశారు పోలీసులు.
చిన్నప్పటి నుంచి ఉన్న పరిచయంతో నాకు కొత్తగా మేనేజర్ని అయ్యాను, ఇక్కడ నాకు టార్గెట్ కావాలి అనే ఉద్దేశంలో ఆవిడ బంగారం అడిగింది. ఆవిడ అంతకుముందు నేను లాకర్ అడిగి ఉన్నాను. లాకర్ అడిగితే గోల్డ్ లోన్ తక్కువగా ఇంట్రెస్ట్ మాది యూనియన్ బ్యాంక్లో, కాబట్టి 2 లక్షల రూపాయలు 5 లక్షల రూపాయలు లోన్ 5 లక్షల రూపాయలు లోన్ తీసుకోండి అంది. వద్దు, నేను లోన్ నాకు అసలు వద్దు అంటే లాకర్గా డబ్బులు కట్టాలి కదా, ఇదైనా అదే ఇంట్రెస్ట్ అవుద్ది, మాకు లాకర్ ఫెసిలిటీ లేదని చెప్పి 2 లక్షల రూపాయలకి గోల్డ్ లోన్ పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు నాకు 2 లక్షల రూపాయల లోన్ నేను తీసుకున్నాను. తర్వాత 3 నెలల తర్వాత నేను ఆ లోను పే చేసేసి ఆర్నమెంట్స్ అవసరం ఉంది, కొంచెం మా బాబాయ్ వాళ్ళు కట్టేస్తున్నారు, నేను వచ్చి తీసుకుంటానని చెప్పాను. గన్నవరం బ్రాంచ్ నుంచి మా బాబాయ్ గారు, నా ఫ్రెండ్ అక్కడి నుంచి అమౌంట్ పే చేశారు. తర్వాత నేను హైదరాబాద్లో ఉన్నాను అప్పుడు ఆ లోన్ పే చేసిన రోజున. ఆ 3-4 రోజుల తర్వాత నేను ఫోన్ చేస్తే తను ఫోన్ బ్లాక్ చేసింది. కొన్ని రోజులు నేను బ్రాంచ్కి వెళ్ళి గోల్డ్ ఇవ్వమ్మా అని అడిగాను. ఇంటికి నేను తెచ్చేసాను, నీ సంతకం నేనే పోర్జరీ చేశాను, ఈ విషయం నీతో కొంచెం మాట్లాడే పని ఉంది పర్సనల్గా అని చెప్పి వాళ్ళ ఇంటికి రమ్మని ఆవిడ నా గోల్డ్ తీసుకొచ్చేసి నన్ను పెళ్లి చేసుకో నువ్వు అని చెప్పి నన్ను బలవంతంగా మాట్లాడేపటికి నేను షాక్ తిని మేము మోసపోయామని చెప్పి అర్థం చేసుకున్నాం. గ్రీన్ హిల్స్కి వెళ్ళి కలెక్టర్ గారి ఆఫీస్లో అక్కడ కంప్లైంట్ ఇచ్చి పెనమలూరు పోలీస్ స్టేషన్కి సోమవారం నాడు సాయంత్రం వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. 2010 నుంచి కూడా ఇట్లా జనాల్ని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం ఇవన్నీ మాకు తర్వాత తర్వాత తెలిసింది.